బట్టి విధానంలో కాకుండా కథల రూపంలో విద్యాబోధన జరిగితే పిల్లలను ఒత్తిడి నుంచి దూరం చెయ్యొచ్చనే కథాంశంతో సుమంత్, కాజల్ చౌదరి నటించిన చిత్రం అనగనగా. సన్నీ సంజయ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం మే పదిహేను నుంచి ETV విన్ ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ఏఎంబి సినిమాస్లో ఏర్పాటు చేసిన స్పెషల్ ప్రీమియర్ షోకు పలువురు సినీ ప్రముఖులు, సాధారణ ప్రేక్షకులు హాజరై అనగనగా చిత్రంపై ప్రశంసలు కురిపించారు.
హలో, నచ్చిందని అనుకుంటున్నాను. So please spread the word, అందరికీ చెప్పండి.
లేదు కదా,
రామ్ రాలేదా బ్రో? వచ్చాడు వచ్చాడు.
మైక్ ఇవ్వచ్చు కదండి. Thank you అండి. ప్రెస్ వారు అందరూ, మీడియా వారు అందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరూ thank you, thank you very much.
Thank you for.
ఒక టీచర్గా దీంట్లో రెండే రెండు వాక్యాలు మనం గుర్తుపెట్టుకోవాలి.
First of all, thank you E T V Win for inviting me here to this premiere. Like movie చాలా ఫీల్ గుడ్ అనిపించింది చూస్తున్నాను సేపు. ఎస్పెషల్లీ క్లైమాక్స్ వచ్చేవరకు I couldn't hold back my tears. నేను అనుకుంటున్నా ఓన్లీ నేనే ఏడుస్తున్నాను అని చూస్తే ఓకే ఓకే అందరూ ఏడుస్తున్నారు. So it's definitely a must watch. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ చూసాం. ఎస్పెషల్లీ కిడ్స్ అండ్ పేరెంట్స్ చూడాల్సిన మూవీ.
చాలా అంటే చాలా బాగుంది. ఆ, నిజంగా ఆ, నేను ఒక పబ్లిషర్గా, రైటర్గా ఆ, చాలా కనెక్ట్ అయ్యాను. ఎస్పెషల్లీ కథ గురించి, ఆ కథ మన జీవితంలో ఎంత ఒక పాత్ర వహిస్తుంది. ఆ, మనం స్కూల్లో చదువు అంటే బట్టి పట్టడం కాకుండా బట్టి బట్టి చదివే చదువు కంటే దాన్ని అర్థం చేసుకునే ఒక కాన్సెప్ట్లో అర్థం చేసుకుంటే ఎలా ఎంత బాగుంటుంది, అలాంటి టీచర్స్ మనకుంటే ఎంత బాగుంటుంది అని చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు ఆ, మనం చూస్తున్నాము, ఒక ఎగ్జామ్స్ రిజల్ట్స్ రాగానే ఎంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నారు, ఎంతమంది పిల్లలు బాధపడుతున్నారు. ఆ, దాని నుంచి ఒక అద్భుతమైన సొల్యూషన్ చూపించారు ఈ సినిమాలో. పిల్లలకి కొత్త మెథడ్స్ ద్వారా ఎలా టీచ్ చేయొచ్చు, అసలు చదువు అంటే ఏంటి, ఆ, ఒక లిటరేచర్ అంటే ఏంటి, ఒక కథ అంటే ఏంటి అనేది చాలా it's a very heart touching film. తప్పకుండా చూడండి.
Congratulations to whole team, Sunny, Chandu music director, Sumanth గారు. సుమంత్ గారు ఈ సినిమాకి ప్రాణం పోశారు. అంటే ప్రతి సీన్లో ఆయన మీదే కథ నడవటం, ఆయన సీన్ని మనం ఈ సినిమా చూస్తున్నామంటే సుమంత్ గారి వల్ల, ఆ బాబు వల్ల, అండ్ the family Kajal చేసింది. ఈ సినిమా ప్రతి ఒక్కళ్ళు చూడాలి. అండ్ ఈ సినిమా పర్ఫార్మెన్స్ల కోసమో లేకపోతే ఆ మ్యూజిక్ కోసమో కాదు, అన్నిటికంటే ముఖ్యం ఆ కథలో చెప్పిన మోరల్ కోసం. ఇది అందరికీ రీచ్ అవ్వాల్సిన మోడల్ మోరల్ మోరల్. ETV వారు ముఖ్యంగా రామోజీరావు గారు జర్నలిస్టులకు స్కూల్ పెట్టారు. ఎంతోమందికి ఆయన సంస్థల ద్వారా ఒక కొత్త కొత్త రకమైన మోర గొప్ప మోరల్స్ని ఆయన టీచ్ చేసేవారు ఆయన జీవితంతో. అలాగే ఈ సినిమాతో కూడా ఆయన ఎంతో గొప్ప మోరల్ని మనకి ఇవ్వటం చాలా గొప్ప విషయం. రామోజీరావు గారి కోసం, రామోజీరావు గారి మీద గౌరవంతో ఈ సినిమా చూడాలి.
చూసాను, చాలా బాగుంది. ఎమోషనల్ అయిపోయాను చాలా చాలా సీన్స్లో. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్లో చాలా, సెకండ్ హాఫ్లో ఇంకా చాలా ఏడ్చేసాను. ఆ, నేను ఎలా అర్థం చేసుకున్నాను, ఆ, ఆ, ఎప్పుడైనా బై హార్ట్ చేయకూడదు, కాన్సెప్ట్ని గుర్తుపెట్టుకుని చదవాలి అని గుర్తు.
చాలా బాగుందండి. నిజంగా ఇలాంటి ఎడ్యుకేషనే పిల్లలకి ఇవ్వాలి. నిజంగా పిల్లలకి మామూలు ఓటీటీలో కాకుండా మామూలు థియేటర్లో ఇస్తే పిల్లలకి మంచి మంచి కాన్సెప్ట్ అవుతుంది.
చాలా బాగుందండి. ఈ జనరేషన్కి చాలా ఇంపార్టెంట్ అయిన సినిమా. యాక్చువల్లీ నాకు విజిల్ రాదు, లేదంటే ఖచ్చితంగా విజిల్ వేసేది అనే సినిమాలో చూపించినట్టు. ఈ జనరేషన్కి యాక్చువల్లీ నేను బేసికల్లీ ఒక టీచర్ని. సో టీచర్ ఎలా చెప్పాలి అనుకుంటారు, ఎలా చెప్పాలి అనేది ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది. యాక్చువల్లీ మా మరిది వర్క్ ఆ సినిమాలో పర్ఫామ్ చేశాడు, దానివల్ల ఇంకొంచెం ఎమోషనల్ మూమెంట్ మా ఫ్యామిలీకి, అందుకే మా పాప కొంచెం ఎమోషనల్ అయింది. చాలా బాగుందండి. ఈ జనరేషన్కి చాలా ఇంపార్టెంట్గా ప్రతి ఒక్కళ్ళు చూడవలసిన కైండ్ ఆఫ్ మూవీ ఇది డెఫినెట్గా అండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ ర్యాంకులు, ఐఐటి, జేఈ ఇలా రకరకాలుగా కాంపిటీషన్ వరల్డ్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ మేబీ ఈ జనరేషన్లో కొంచెం చేంజెస్ వస్తున్నాయి, ఇంకొంచెం చేంజెస్ రావాలి. అంటే మార్కులు అవన్నీ ఇంపార్టెంటే, కానీ అది ఎట్ what cost అనేది మనం ఆలోచించాలి. పిల్లలు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళంతట వాళ్ళకే ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ని మనం క్రియేట్ చేయగలిగితే చాలు. యాజ్ ఎ టీచర్స్ మేము అదే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలని ఈ సినిమా ద్వారా మాకు ఇంకొంచెం అర్థమైంది. మేము నేను ఒక ప్రీ ప్రైమరీ టీచర్ని, నేను అదే చేస్తూ ఉంటాను జనరల్గా. పిల్లలకి ఎంటర్టైన్మెంట్, ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడమే మా పని. అది ఫౌండేషన్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేస్తుంది అనేది మా ఉద్దేశం. ఎప్పుడైతే ఫౌండేషన్ చాలా బాగుంటుందో సినిమాలో చూపించినట్టు వాళ్ళు ఆ పైన కట్టిన ప్రతి బిల్డింగ్ ఖచ్చితంగా నిలబడుతుంది. అది ఇలాంటి సినిమా తీసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఎవ్రీ టైం టీచర్స్ మీద జోకులు వేయడం, టీచర్స్ని తక్కువ చేసి చూపించడం కాకుండా టీచర్స్ ఎంత బాగా చేయగలుగుతారు అంటే ఒక ప్రొఫెషన్ని వాళ్ళు ఇంట్రెస్ట్గా తీసుకొని చేయగలిగితే ఇంకెంత బాగా చేయగలుగుతారు అనేది ఈ సినిమాలో చూపించారు. చాలా బాగుందండి. చాలా thanks.
అనగనగా మూవీ చూశాను. అంటే ఇప్పుడు మొత్తం స్టోరీ చెప్తే అదోలా ఉంటుందేమో కానీ బట్ కంప్లీట్ ఎమోషనల్ డ్రామా, మీరు ఖచ్చితంగా ఏడుస్తారు. ఇది నా పక్క రాసి పెట్టుకోండి, నా పేరు గుర్తుపెట్టుకోండి, రవిశివతేజ. ఈ సినిమా చూసినారు ఖచ్చితంగా బ్రో చాలా బాగా అనిపించింది, మంచి ఫీల్ ఉంది, ఖచ్చితంగా ఈ సినిమా కనెక్ట్ అవుతారు. Every father and son connect అయ్యే మూవీ ఇది. తప్పకుండా అందరూ అనగనగా మూవీ చూడండి. ఇందులో ఒక మంచి మెసేజ్ ఉంది. ఫిఫ్టీన్త్న మన ETV విన్లో ప్రీమియర్ అవుతుందండి. ఇందులో ఒక మంచి మెసేజ్ ఉంది, పిల్లలకి పెద్దలకి అందరికి కలిపి ఉంది. చూడండి, ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు, ఏమైనా మారిపోయే ఛాన్స్ ఉంటుంది. Thank you.
So ఇప్పుడే అనగనగా మూవీ చూశాను. మూవీ అయితే చెప్పక్కర్లేదు, almost it's so emotional. And Ram and Vyas bonding చాలా బాగుంది అసలు. It's like kind of emotional bond అనేది ఫాదర్ సన్ అనేది చెప్పచ్చు. It reminds me of my brother and my father. నేను ఎండింగ్లో ఏడ్చేసాను ఆబ్వియస్లీ. ఈ సినిమాలో నేను ఒక పాట పాడాను, it's called పాఠశాల సాంగ్. ఆ సాంగ్ చాలా బాగుంటుంది. It's like very fun song. అక్షరాల తోటలోన ఆడుతున్న చిట్టి పొట్టి చిన్నారులం, పుస్తకాల చెట్టు కింద ఊగుతున్న చిట్టి పొట్టి తూనీగలం. Thank you, thank you so much. Actually Vyas చెప్పింది correct. When you read something or learn something, concept అర్థం చేసుకొని ఎలా రీడ్ చేస్తున్నారు మీ వేలో అది అర్థం చేసుకుంటే you'll obviously rock in it అని చెప్పింది చాలా correct. So so Anaganaga movie May fifteen నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. సో తప్పకుండా చూడండి. You like the cinema and ఈ సినిమా హిట్ అవ్వాలని, ఇంకా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
ఏడిపించినందుకు క్షమించండి. <laughs> Thank you అండి. మేము ఈ సినిమా మనసుతో చేసిన సినిమా, ఆ, మీ అందరి మనసు కూడా ఆకట్టుకుంటుందని ఆశిస్తున్నామండి. రిసెప్షన్ చాలా బాగుంది ప్రస్తుతానికి. అంద అందరి కళ్ళల్లో కొంచెం తెలిసిపోతుంది, ఆ, ఒక ఆనందం ఉంది. And hoping that everyone who likes the film spreads the word. May fifteenth నుంచి ETV విన్లో స్ట్రీమ్ అవుతుందండి, తప్పక చూడండి.
Honestly, it's a amazing feeling seeing myself on big screen, and though I have done it, I mean, I played the role, but still I got emotional, I cried, and uh, it came out really, really, really nice. I'm very thankful to my director, Sumanth Garu. I'm really, uh, I'm very grateful to my uh, producer and everybody. They all were very patient, as I am non-Telugu speaker. Um, so they all were very patient, but I think I aced it. I think audience liked it pretty well. I'm getting uh, too much positive response. Do watch it on E T V Win.
బాగానే అనిపిస్తుంది. అంటే లాస్ట్లో that was my only concern. అంటే అదే that was my best part. అంటే ఈ ఫిలిం నా క్లిక్ అయింది చాలా. అందుకే చేస్తున్నప్పుడు ఆ క్లైమాక్స్, చూస్తున్నప్పుడు కూడా క్లైమాక్సే, రెండిట్లో క్లైమాక్సే. I think I did very well. It was a nice experience. అంటే you can అంటే it's not like every person can meet any other actor. అలా ఎలా చదువుకోవాలంటే కాన్సెప్ట్ని బట్టి, you can't by heart everything అలా. Please watch our film Anaganaga on E T V Win app. Thank you.